హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ శ్రీకాంత్. ఈరోజు మనం మహానంది పుణ్యక్షేత్రం గురించి తెలుసుకోబోతున్నాం. మహానంది వెళ్ళాలంటే ముందుగా మనం నంద్యాల చేరుకోవాలి. నంద్యాలకి హైదరాబాద్, విజయవాడ, గుంటూరు నుండి డైరెక్ట్ ట్రైన్స్ ఉన్నాయి. అక్కడి నుంచి బస్ స్టాండ్కి వస్తే ప్రతి గంటకి ఓ బస్సు ఉంటుంది. మొత్తం 16 కిలోమీటర్ల దూరంలో మహానంది గుడి ఉంటుంది. ఒక్క అరగంట లోపలే మనం చేరుకోవచ్చు. దూరం నుండి వచ్చే వాళ్ళకి రూమ్స్ అందుబాటులో ఉంటాయి. ప్రతిరోజు ఇక్కడ నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. ఈ పుణ్యస్థలం ఎంత విశిష్టమైందో ఈ ఆలయ పరిసరాలు చూస్తూ వినండి. మహానంది ఒక పురాతనమైన పుణ్యక్షేత్రం. ఎంత పురాతనం అంటే ఈ గుడి పాండవుల ముందు కాలం నుండి ఉంది. మనం గుడి లోపల గమనిస్తే పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శివలింగాన్ని ప్రతిష్ఠించి చిన్న గుడి కట్టించాడు. అలాగే పక్కనే భీముడు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించి చిన్న ఆలయం కట్టించాడు. తక్కిన వాళ్ళు అర్జునుడు, నకుల సహదేవులు కూడా శివలింగాన్ని ప్రతిష్ఠించి ఆలయాలను కట్టించారు. ఇక్కడే కాకుండా శ్రీశైలం గుడి ఆవరణలో ఇలాగే కట్టించారు. చాలా చోట్ల గుడులు కట్టించి పూజలు చేసి అభిషేకించి శివపరమాత్మని కొలిచేవాళ్ళు. ఇవన్నీ చేయడం వల్లనే అంతటి మహాయుద్ధంలో శత్రువులతో పోరాడి విజయం సాధించారు. ఇవన్నీ చేస్తేనే దేవుడు విజయాన్ని ఇస్తాడా అని కాదు. పాండవులు శక్తివంతులు. ఆ కాలంలోనే వాళ్ళ సామర్థ్యం ముందు ఎవ్వరూ నిలబడేవాళ్ళు కాదు. వాళ్ళు తలుచుకుంటే ద్రౌపదికి అవమానం జరిగిన రోజే కౌరవులందరినీ నాశనం చేసేవాళ్ళు. కానీ అలా చేయలేదు. ఎందుకంటే వాళ్ళు ధర్మానికి కట్టుబడి ఉన్నారు. పాండవులు చిన్నతనం నుండే ధర్మాచరణలో జీవితం సాగించారు. కాబట్టి ఆ రోజు ద్రౌపదికి అంత అవమానం జరుగుతున్నా ఆ క్రోధాన్ని అంటే కోపాన్ని అదుపు చేయగలిగారు. మామూలు మనిషికైతే అంత కోపం అదుపు చేయడం సాధ్యమయ్యేది కాదు. అప్పటికి భీముడు తన కోపం తట్టుకోలేక రెండు చేతులతో నేలను బలంగా తాకాడు. ఆ తాకిడికి కోటంతా కాసేపు ఊగిపోయింది. కానీ ధర్మాన్ని వీడలేదు.
అలాగే నిస్సహాయంగా కూర్చుండిపోయాడు. ఆ రోజుతో పాండవులకి మనసు విరిగిపోయింది. మనసంతా క్రోధంతో నిండిపోయింది. ఈ వనవాస కాలం ఎప్పుడు పూర్తవుతుందా, కౌరవుల్ని ఎప్పుడెప్పుడు నాశనం చేద్దామా అని కోపంతో రగిలిపోయేవాళ్ళు. ఒక్క ధర్మరాజు మాత్రం శాంతంగా ఆలోచించేవాడు. ఎందుకంటే శత్రువుల్ని క్రోధంతోనో లేక కోపంతోనో కొట్టి ప్రాణాలు తీసేస్తే అది పాప కర్మ కిందకి మారుతుంది. శత్రువుని ఎప్పుడు ధర్మబద్ధంగానే శిక్షించాలి. శత్రువుల్ని శిక్షించడం వాళ్ళకి కష్టమైన పని కాదు, కానీ 13 ఏళ్ళు ఎదురు చూడటమే చాలా కష్టం. మనసుని అదుపు చేయడమే వీళ్ళకున్న పరిష్కారం. మనసుని అదుపు చేయడం అంటే అది దైవ దీక్షతోనే సాధ్యం. పాండవులు ఈ విషయం అర్థం చేసుకొని వనవాస కాలం అంతా దైవాన్ని పూజించడంలో నిమగ్నమయ్యారు. ఇందులో భాగంగానే పాండవులు వనవాస కాలంలో ఈ నల్లమల అడవుల్లో ఉన్న మహానంది ఆలయాన్ని చేరుకొని ఐదుగురు ఒక్కొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించి ఇక్కడ ఉన్నంత కాలం శివపరమాత్ముని దీక్షలో ఉండి పూజించారు. ఇలా భగవంతుని సేవలోనే మనశ్శాంతి, విజయం, మోక్షం లభిస్తాయని ఆచరణాత్మకంగా తెలుసుకున్నారు. పాండవులు శ్రద్ధ భక్తుల్ని మెచ్చిన దైవం వాళ్ళని అనుగ్రహించి యుద్ధానికి కావలసిన శస్త్రాలను కూడా ప్రసాదించాడు. యుద్ధంలో సైతం పాండవులకి తోడుగా ఉండి విజయాన్ని ప్రసాదించాడు. మనిషి కూడా ఎంత శక్తివంతుడైనా అనుకోని కారణాల వల్ల జీవితం కొన్నిసార్లు తలకిందులవుతుంది. ఎటు వెళ్ళాలి, ఏం చేయాలని తోచదు. అలాంటి పరిస్థితుల్లో గనక మనిషి దైవాన్ని ఎంచుకున్నట్టయితే ముందు ఆందోళన నుంచి బయటపడతాడు. దైవారాధన, దీక్ష, పూజలు, అభిషేకం చేయడం వల్ల మనసు స్థిరంగా మారుతుంది. ఆ పైన ఎలాంటి సమస్య నుండైనా బయటపడతాడు, విజయం సాధిస్తాడు. దీనికి ఉదాహరణే పాండవుల జీవితం. ఇంతటి మహిమ గల మహానందీశ్వర స్వామి, కామేశ్వరి దేవి కొలువై ఉన్న ఈ మహానంది క్షేత్రాన్ని అందరూ సందర్శించి పునీతులవుతారని నేను ఆశిస్తున్నాను.